ఎమ్మెల్సీ కవిత ఈడీ అరెస్టుపై కాంగ్రెస్ పార్టీ రాజకీయం చేస్తుందని B J P legal cell convener Ramarao విమర్శించారు. దేశమంతా ప్రధానమంత్రి మోడీ నాయకత్వాన్ని కోరుకుంటుందని చెప్పారు. వికసిత్ భారత్ నిర్మాణం కోసం బీజేపీ పీపుల్స్ మేనిఫెస్టో కోసం ప్రజలతో సంప్రదిస్తుందని వివరించారు. అందులో భాగంగా న్యాయవాదులతో జరిగిన సమావేశం విజయవంతమైందంటున్న రామారావుతో మా bureau chief Srinivas face to face.
Legal cell B J P legal cell అధ్యక్షుడు రామారావు అధ్యక్షత వహించారు. అయితే ఈ అభిప్రాయంలో, ఈ కార్యక్రమంలో ఏం చర్చ జరిగింది, ఎలాంటి అభిప్రాయాలు పార్టీ ముందుకు వచ్చాయి, దీని భవిష్యత్ కార్యాచరణ ఎట్లా ఉంటుందో ఆయన మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి రామారావు గారు, ఈ మేనిఫెస్టో అనేది ఈ గతంలో కంటే భిన్నంగా ఒక ప్రక్రియ మొదలుపెట్టింది బీజేపీ. అందులో భాగంగా ఈరోజు న్యాయవాదులతో భేటీ కావడం వెనుక ఎలాంటి సలహాలు వచ్చాయి, అది రే రేపు రేపు అవి ఏ రూపం దాల్చనున్నాయి?
పీపుల్స్ మేనిఫెస్టో అని చెప్పి మోదీ గారు పబ్లిక్ నుంచి ఒపీనియన్స్ తీసుకుని తీసుకోవడానికి మొత్తం దేశంలో ఉన్నటువంటి కోటి మందితోని ఎలైట్ పీపుల్, న్యాయవాదులు, డా doctors, engineers, chartered accountants, professors, lecturers, ఇండస్ట్రియలిస్టులు, అట్లాంటి తర్వాత వివిధ భిన్నమైనటువంటి కుల వృత్తులకు సంబంధించిన అందరితోనూ కూడా ఈ మేనిఫెస్టోలో ఏం చేయాలి, దేశంలో రేపు పొద్దుగాల వికసిత్ భారత్ దిశగా ప్రయాణించాలంటే ఏ విధంగా మేనిఫెస్టో ఉంటే మంచిది అని చెప్పి పబ్లిక్ నుంచి ఒపీనియన్ తీసుకురావడానికి ఫస్ట్ ముందడుగుగా అడ్వకేట్స్ లీగల్ సెల్ మీటింగ్ ఒకటి ఏర్పాటు చేసుకున్నాం. దానికి చైర్మన్గా లీ మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా రామచంద్రరావు గారు ఉన్నారు. అందుకే ఆయన కూడా సీనియర్ న్యాయవాది, bar council member, bar council of India member, ex M L C కాబట్టి వారు చైర్మన్గా ఉన్నారు. ముందు అడ్వకేట్స్ లీగల్ సెల్ మీటింగ్ పెట్టడం జరిగింది. దీనికి hyderabad ట్విన్ సిటీస్ నుంచి నియర్లీ ఒక ఆరు వందల ఆరు వందల ఏడు వందల మంది అడ్వకేట్స్ వచ్చారు. వారి నుంచి అభిప్రాయ సేకరణ జరిగింది. మేము బాక్సులు పెట్టినాము. బాక్సులు దాంట్లో ఇటువంటి మేము ఫామ్స్ ఇచ్చాము. మేము ఈ ఫామ్స్లో వాళ్ళ వాళ్ళ అభి అభిప్రాయాలు తెలియజేయమని చెప్పి రాసి దాన్ని బాక్సులో వేయమని చెప్పి చెప్పడం జరిగింది. అందరు కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా వారి వారి అభిప్రాయాలను ఏర్పా రాసి బాక్సులో వేయడం జరిగింది. వీటన్నిటిని కూడా తీసుకెళ్ళి మళ్ళీ మా IT cell వాళ్ళు సరళ యాప్లో అప్లోడ్ చేసి మోడీ గారికి పంపిస్తాము. ఇది దీంట్లో ఈ ఉన్నటువంటి పాయింట్స్ ఏమైనా ఉన్నాయో అవన్నిటిని కూడా మేనిఫెస్టోలో ఉంచడం జరుగుతుంది.
అయితే ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు కూడా పాల్గొన్నారు, కేంద్ర మంత్రిగా ఉన్నారు. ఆయన మీకు ఎలాంటి సూచనలు, మార్గనిర్దేశం కానీ ఏమైనా చేశారా, లేదా మీరు ఏమైనా సలహాలు ఇవ్వడం జరిగిందా? అవి ఏ ఏ రకమైనటువంటి?
మా మేము సలహాలు అంటే ఇక్కడ నుంచి అంటే మేము ముందు సలహాలు తీసుకున్నాం అందరిని కూడా. అవన్నీ బాక్సులు ఓపెన్ చేసిన తర్వాత అప్లోడ్ చేసేటప్పుడు మాకు తెలుస్తుంది. అందరినీ కూడా మీ మీ అభిప్రాయాలు రాయమని చెప్పినాము. వారు వచ్చింది కేంద్ర ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమాలు ఏమేమి ఉన్నాయి, ఏ విధంగా ఎందుకు పీపుల్స్ మేనిఫెస్టో మేనిఫెస్టో అవసరం ఉంది, వేరే పార్టీలకు భిన్నంగా మన భారతీయ జనతా పార్టీ ఎందుకు భిన్నంగా ఉంది, మేనిఫెస్టో మన పార్టీలు రాసుకుంటే కాదు, పబ్లిక్ ప్రజల నుంచి మేనిఫెస్టో అభిప్రా అభిప్రాయాలు తీసుకోవాలని చెప్పి ఉద్దేశంతో వారు వచ్చి మనకు మార్గదర్శనం చేశారు. డాక్టర్ లక్ష్మణ్ గారు, రామచంద్రరావు గారు, మన రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు, కేంద్ర మంత్రి వారు ముగ్గురు కూడా హాజరైనారు.
అలాగే ఈరోజు రాష్ట్రంలో ఒక రాజకీయ కుదుపు మొదలైంది ఎమ్మెల్సీ కవిత అరెస్టుతో. దీంట్లో ఏం జరగబోతుంది ఇక ముందు ముందు?
అది మా ప్రభుత్వ ఏజెన్సీలు ఈడీ వాళ్ళు చెప్పగలుగుతారు, కానీ మేము మాకేం తెలుసు అది. వాళ్ళు
అంటే ఇక్కడ కాంగ్రెసు దీన్ని ఒక నాటకంగా చిత్రీకరిస్తుంది. పిసిసి అధ్యక్షుడు సీఎం రేవంత్ రెడ్డి బీజేపీ brs ఆడుతున్న నాటకం ఎన్నికల కోసం అంటుంది. ఈ రకంగా ఈ ఈ కామెంట్ని మీరు ఎట్లా చూస్తారు?
కామెంటు brs వాళ్ళు ఏమంటున్నారు, కాంగ్రెస్ బీజేపీ ఒకటి అంటున్నారు. కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారు, కాంగ్రెస్ బీజే బీజేపీ brs ఒకటి అంటున్నారు. ఎందుకు ఎట్లా మేము మేము ఎవరం కూడా మజ్లిస్ జెండా పట్టుకోలేదు. మజ్లిస్ వీరిద్దరు కూడా ఒకటే. అవసరం అనుకుంటే రేవంత్ రెడ్డి అసదుద్దీన్ ఓవైసీ దగ్గర పోయి వాళ్ళ సహాయం తీసుకుంటాడు. నిన్న మనం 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 చూసినాము, hyderabad ఎల్బీ స్టేడియంలో ఇఫ్తార్ పార్టీ పెట్టి hyderabad లో వాళ్ళు మజ్లిస్ తొత్తులుగా తయారైనారు. ఎట్లా బీజేపీ ఒకటి, బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఒకటి, ఎట్లయినా బీజేపీ ఎట్లా బీజేపీ brs ఎట్లా ఒకటి, పార్టీ ఒకటే, బీజేపీ ఒకటే, మజ్లిస్కు భిన్నంగా వీళ్ళని ఎదుర్కోగలిగే శక్తి బీ బీజేపీ ఒకటి మాత్రమే ఉంది.
ఒక దగ్గర కూర్చొని పార్టీ నాయకులు రాసే మేనిఫెస్టోగా కాకుండా ప్రజల నుంచి వచ్చే మేనిఫెస్టోగా ఉండాలి. అదే అందులో భాగంగానే దానికి ఒక పీపుల్స్ మేనిఫెస్టో అని కేంద్ర నాయకత్వం అలాగే ప్రధానమంత్రి మోడీ పార్టీకి సూచించినట్లు చెప్తున్నారు. అందులో భాగంగా ఈరోజు ప్రముఖులతో రాష్ట్రంలో అభిప్రాయ సేకరణ జరుగుతుంది. అందులో భాగంగానే న్యాయవాదుల నుంచి కూడా అభిప్రాయాలు తీసుకోవడం జరిగిందని లీగల్ సెల్ కన్వీనర్ రామారావు చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మాధవ్తో శ్రీనివాస్, siti vision, hyderabad.